హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే పాకిస్థాన్లో భారీ భూకంపం, భయంతో జనం పరుగులు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పాకిస్థాన్లో భారీ భూకంపం సంభవించింది. ఇక రెక్టర్ స్కేల్పై తీవ్రత 5.8గా నమోదైంది. ఇక శనివారం మధ్యాహ్నం 1 గంటకు వచ్చిన భూప్రకంపనలకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ప్రాణ నష్టాలకు సంబంధించిన వివరాలైతే రాలేదు. అయితే 10 కిలోమీటర్ల లోతులో భూకంపం సంభవించిందని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ నిర్ధారించింది. పంజాబ్ ప్రావిన్స్లోని అటాక్ జిల్లాలో భూకంప కేంద్రం గుర్తించబడినట్లుగా తెలిసింది. కాశ్మీర్ వరకు భూప్రకంపనలు సంభవించాయని నివేదికలు చెబుతున్నాయి. ఇక ప్రస్తుతం పాకిస్తాన్లో రైలు వేగాన్ని తాత్కాలికంగా తగ్గించింది. అయితే హై స్పీడ్ రైళ్లతో సహా అన్ని రైలు సేవలు అంతరాయం లేకుండా మాత్రం కొనసాగుతున్నాయి. ఇక ఇటీవల మయన్మార్, థాయిలాండ్లో భారీ భూకంపం సంభవించింది. ఈ ఘటనలో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు, వేలాది మంది గాయాల పాలయ్యారు. ప్రస్తుతం ఇంకా సహాయక చర్యలైతే కొనసాగుతున్నాయి.